Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు శనివారం ఆవుల సంత. ప్రతి శనివారం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ మార్కెట్ వచ్చేసి early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్లున్నో చూద్దాం. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో ధరలు అయితే చూద్దాం. మరి ఇక్కడ చూడు, ఐస్ క్రీమ్ తింటున్నావు.
యూట్యూబ్లో పెడతావా?
ఇవి రెండు జతనా ఎట్లా? ఎంత ఈ రెండు జత మరి? 85 కట్టినా? ఎన్ని నెలల కట్టి ఉంది ఇది? ఇది 4 నెలలు అవుతుంది, రెండు అంతే. గడాలు గిట్ల పోయినా? పని పోయినాయి. ఎవరైనా అడుగుతున్నారా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 75,000 అడిగిపోయినరు. నువ్వెంతున్నావు మళ్ళా? 85 అయితే ఇస్తావు. చెప్పుకొని చెప్పినావు, ఎంత ఇస్తావు అంటే 84,000 ఇస్తావు, 1000 రూపాయలు తగ్గుతావు. 83. అదేముంది?
45 చెప్పిన.
45,000. అది కట్టిందా? ఏ ఊరు మనది? పెద్దమదనూర్, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు? బాలరాజ్ అంట. వ్యాపారం చేస్తాడా? రైతేనా? చెప్పు, నెంబర్ చెప్పు సార్ నీది.
96
96 76 79 53 79. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. పెద్దమదనూర్, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఇంటికాడ కూడా ఇలా ఆవులు ఉన్నాయట, 10-12 ఉన్నాయట, అమ్మేటివే ఉన్నాయంట. మరి అవసరం అయితే ఏం పేరు నీ పేరు? బాలరాజును కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మళ్ళీ ఫండ్స్ ఈడ కూడా మంచి ఆవులు ఉన్నాయి, రెండు ఆవులు. ఏమున్నా రేటు చూద్దాం, అడుగుదాం వీళ్ళను. ఏం సత్యనారాయణ, ఏమున్నాయి ఇవి? 1,15,000, 1,15,000 చెప్తున్నారు రేట్ అయితే, 1,15,000. అది ఎన్ని నెలల కట్టు ఉంది అవతలది? ఎన్ని నెలల కట్టు ఉంది అవతలది?
అతను 8 నెలలు ఉంటుంది.
8 నెలలు. ఇది ఇది 7 నెలల కట్టు ఉంది. అడుగుతున్నారు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 96,000 అడిగిపోతున్నారట. నువ్వెంతున్నావు మళ్ళా? 1,10,000 అయితే ఇస్తావు. జవాయిపల్లి సత్యనారాయణ, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు. 99 49 18 75 16. ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు, వ్యాపారం చేస్తుంటారు. ఈడ కూడా పెద్ద ఆవు తెచ్చిన వీళ్ళు, భారీ సైజు ఉంది ఆవు అయితే. ఎంత బాలకృష్ణ ఇది?
65,000 రేటు చెప్తున్నారు ఈ ఆవుకు. తొలసూరు ఆవు లాగుంది, ఒక ఈత ఈనింది కూడానా? 4 పళ్ళల్లో ఉందంట. ఇప్పుడు ఏమైనా ఉందా సుడితాను మరి? 5 నెలల సూడే అంట. ఇప్పుడు మళ్ళా 59 సైజు ఉందంట. సైజు అయితే పెద్దగా ఉంది. మరి ఎన్ని నెలల సూడి ఇప్పుడు? 5 months, 5 నెలల ప్రెగ్నెంట్. గడెం పోయిందా ఏమి? గడెం అయ్యలేదట. మళ్ళా వీళ్ళది కూడా జావాయిపల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు. 970 173 4730. ఎవరన్నా అడిగిరా రేటు మళ్ళా? ఎంత అడిగారు? 53,000 అడిగిపోతున్నారు. నువ్వెంత ఉన్నావు మళ్ళా? 58, 58,000కు ఫైనల్ అయితే వస్తుంది అంటున్నారు. తిప్పు అట్లా తిప్పు, అట్లే తిప్పు. ఎవరికన్నా అవసరం అయితే ఏమన్నా అంటదా పెడితే?
ఏమన్నది?
పిండు మళ్ళా.
ఒకసారి ఉండు.
ఇప్పుడు మళ్ళీ ఏమన్నా చేస్తే అంటావా?
అట్లా అని చెప్పి
అవసరం అయితే మాట్లాడుకోండి. మళ్ళా వ్యాపారం చేస్తుంటారు ఎప్పుడు ఆవులు ఉంటాయి వీళ్ళతోనైతే. ఇంతకుముందు వాటికి సంబంధించి నీవెట్లా ఆవులు?
50, 48,000 చెప్పిన.
48. అది ఇది ఒక్కటి పాల పళ్ళలో ఉందా?
ఇది ఒకటి పల్లె వేయలే.
కట్టినట్లుంది.
చుట్టూ.
పాల పళ్ళల్లో ఉండే ఉండే కట్టించిన. ఫండ్స్ 48,000 దీనికి ఒక్కదానికి చెప్తున్నారు. చూడు పళ్ళు దులిపింది ఇట్లనే ఏమన్నా? ఇంకా పాల పళ్ళల్లో ఉందంట. ఎన్ని నెలల సూడి మళ్ళా?
ఆ?
ఎన్ని నెలల సూడి అంట?
3 నెలలు చూడు.
3 నెలల సూడి అంట ఫ్రెండ్స్. మరి అడిగిరా దాని రేటు మళ్ళీ ఎవరన్నా అడిగిరా? ఎంత అడిగిరా?
36 అడిగారు.
36,000 అడిగాను. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? 40,000 అయితే ఇస్తావు. అవతలది
43.
43. అది సూడా? ఎన్ని నెలలు అది? 4 నెలల సూడి. దాన్ని ఎంతకి ఇస్తావు? దాని 40.
40.
ఏ ఊరు మనది? జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు? నారాయణవి. నెంబర్ చెప్పు.
970 4999 537.
970 4999 537. ఎవరికన్నా అవసరం అయితే ఈయన కూడా వ్యాపారం చేస్తాడు, అన్నీ కూడా వ్యాపారం చేస్తాడు. సైజ్ అయితే పాల పళ్ళల్లోనే ఉండి మంచి సైజు ఉంది. మరి కట్టింది అంటున్నారు కానీ మళ్ళీ డౌటే. ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. ఫండ్స్ ఈడ కూడా ఆవులు పట్టుకొచ్చిండ్రు. ఏమున్నాయి రేటు ఇవి?
ఇవే.
76 చెప్పిన.
76. గడాలు పోయినా?
గడాలు పోయినాయి, మామూలు పోయినాయి.
మామూలుగా పోయినాయి.
పాలు ఇస్తాయి.
పాలు కూడా ఇస్తా? కట్టినా ఇప్పుడు మళ్ళా?
ఇప్పుడు నిజమన్నా కట్టినాయి, లేదు ఉన్నాయి.
నేత సూడితో ఉన్నాయంట.
ఇది రెండు మళ్ళీ ఉంది తరపు.
ఇది రెండు పళ్ళు, అది అన్నీ అయింది.
అది మొత్తం అయింది.
ఎన్ని తలావు అది?
అది రెండు తలావు.
అది రెండు ఈతలావు.
ఇది ఫస్ట్ ఈత.
ఇది ఫస్ట్ ఈత. నెంబర్ చెప్పు సరే.
96 52 98 58 71.
96 52 98 58 71. మనదే ఊరు?
పెదముద్దులు,
పెద్దమద్దునూరు, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు?
మల్లయ్య.
మల్లయ్య. ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు.
మాదే నార్కనూరు పక్కన తిరుమలాపురం,
యా ఊరు మనది? తిరుమలాపూర్ మండలేది మనది?
తాడూరు మండలం.
తాడూరు మండల్, తిరుమలాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. ఏమున్నాయి రేటు వీటికి?
80 చెప్పినాం. 80.
80,000 చెప్తున్నారు రెండు ఆవులకు. గడాలు పోయినట్టున్నాయి ఇవి కూడా. సేద్యం పనులు చేసినాయి ఇవి కూడా. మళ్ళా అడిగిరు ఎవరన్నా మళ్ళా?
70 అడుగుతారు. 70 అడుగుతారు.
70,000 అడుగుతుండ్రు. నీవే ఆడుకున్నావు?
75కి ఇస్తాం అనుకో.
75కి ఇస్తాం అనుకుంటున్నావు. ఎన్ని నెలల సూడి ఉంది ఇది?
అది 5 నెలల సూడి, ఇది 3 నెలల సూడి.
అది అవతలది 5 నెలలట, ఇవతలది 3 నెలలట. ఎన్ని ఈతలు ఆవులు ఉంటాయి?
ఇది 5 ఈతలు, అది 3 ఈతలు.
అవతలది మూడో ఈతనంట, ఇది 5 ఈతలు ఆవట. ఏం పేరు నీ పేరు? మహేష్ గౌడ్ అట రైతు పేరు అయితే. నెంబర్ చెప్పు సార్ నీది.
9666 544 216.
9666 544 216. ఫండ్స్ అవసరం అయితే ఈ మహేష్ గౌడ్, తాడూరు మండల్, తిరుమలాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. ఇలా శేఖర్, ఏముంది ఇది? ఏం రేటు ఆవుకు?
36 చెప్పిన.
36. కట్టిందా ఏంది?
కట్టింది.
ఎన్ని నెలలు?
4 నెలలు.
4 నెలల కట్టుతో ఉందంట. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడిగిరు.
ఎంత అడిగిరు?
30 అడిగిండు.
30,000 అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు?
35 అన్న.
35 అన్నావు. నెంబర్ చెప్పు.
62 81 22 9 9 81.
62 81 22 9. ఫస్ట్ నుంచి చెప్పు.
62 81 22 81 93.
62 81 22 81 93. ఎవరికన్నా కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు మరి. రైన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా ఇలా. ఇవి నీవేనా? ఈడ కూడా ఆవులు ఉన్నాయి. తంత మొదలు చేస్తా తంత ఆవు ఏమో నీవెట్లా ఈ ఆవులు? నీవెట్లా ఆవులకు వీటికి?
95. 95.
95,000. రెండు కట్టినట్లున్నాయి. ఎన్ని నెలలు ఉంటాయి ఈ రెండు?
ఒకటి 20 రోజులు నింతుంది.
20 రోజుల్లో ఇంత అవుతుంది.
లేట్ అయితే.
ఒక 3 నెలలు.
3 నెలలు లేట్ అవుతుంది. ఇప్పుడు అడిగిరా వీటిని ఎవరన్నా?
75 అడుగుతున్నారు.
75,000 అడుగుతున్నారు. నువ్వెంత అడుగుతున్నావు ఫైనల్?
82.
ఫండ్స్ 82,000 అయితే ఫైనల్ ఇస్తారట. రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు?
నా శేఖర్ పేరే పెట్టు.
శేఖర్. ఇంతకుముందు ఈయనవే ఇవి.
మూడే పెట్టు, ఆయన పెట్టు, ఓ నాకన్నే ఉంది.
ఆయన నెంబర్కే ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు మనం. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో ఆవుల ధరలు అనేది ఇట్లున్నాయి. మరి మన ఛానల్కి నాకు కొత్తగా చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.